తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శనివారం ఉదయం సమీపం నందు బాబు జగ్జీవన్ రామ్ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా జరిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం బాబు జగ్జీవన్ రామ్ జన్మదిన సందర్భంగా కేకులు కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబో జనరేషన్ కి బాబు జగ్జీవన్ రామ్ ఒక స్ఫూర్తిదాయకమని, ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ A M C chairman Pulikollu Rajeswararao, Venkatagiri M P P Tanuja Sivareddy, Venkatagiri rural అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు పునుగోటి విశ్వనాథం, చెంగారావు, మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వరు సత్యం తదితరులు పాల్గొన్నారు.
ప్రజానాయకులు, మన ప్రియతమ నాయకులు, అన్నదాత అన్న జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. ఈ రోజు బాబు
దేశం కూడా మంచి అభివృద్ధిలో కానీ అన్ని రకాలు కూడా ఇలాంటి వాళ్ళు చూసి వాళ్ళు ఆ రోజు ఆ రోజు బాబా జగజ్జీవన్ రావు గారు చేసినటువంటి కానీ అవన్నీ కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు కూడా వీళ్ళ ఫాలో అవుతూ ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుంటా ఉంటే ఇలాంటి వాళ్ళని చూసి కాపాడుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి మహనీయులు మన దేశంలో పుట్టడం కూడా ఒక గొప్ప గొప్పతనం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు న్యాయం మా కాళ్ళ మీద నడుస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా కూడా మన రాబోయే జనరేషన్లో కూడా వీళ్ళ గురించి తెలుసుకోవాలంటే చాలా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ బాబా జగజ్జీవన్ రావు గారి జన్మదిన నూట పద్దెనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నిదర్శనం కూడా జగజ్జీవన్ రావు గారే. అదేవిధంగా ప్రపంచ రికార్డు కూడా ఉంది ఆయనకి. యాభై సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రజాస్వామ్యం ఎన్నుకోబడిన పార్లమెంటు సభ్యుడిగా, అదేవిధంగా ముప్పై మూడు సంవత్సరాలు సుదీర్ఘమైన అనేక శాఖలు చేసిన మంత్రిగా, ఉప ప్రధానిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఉప ప్రధానిగా చేసిన ఘనత ఆయనది. ఆయన గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి డెబ్బై రెండు దాకా, డెబ్బై దాకా హరిత విప్లవం ఎవరంటే మన జగజ్జీవన్ రావు గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై నాలుగు దాకా భారతదేశానికి రక్షణ శాఖ మంత్రిగా ఉండి పాకిస్తాన్ యుద్ధంలో విజయ పదంలో నడిపిన నాయకుడు భారతదేశం తరపున ఎవరంటే జగజ్జీవన్ రావు గారు. రైల్వే శాఖలో విపరీతమైన మార్పులు తీసుకొచ్చాడు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారికి గురు బహిరంగ చెప్పిన వ్యక్తి ఎవరంటే జగజ్జీవన్ రావు గారు. భోగ సమానత్వ దినోత్సవం ఈ రోజు మనకు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.